బీసీ జీవితాలతోటి కాంగ్రెస్ చెలగాటం ఆడుతుందన్నారు మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్. అధికారంలోకి రావాలి అని బీసీలకు పీసీసీ అధ్యక్షులు ఇచ్చి కపట ప్రేమ చూపిస్తుందని ఇప్పటికీ కూడా పొన్నాల లక్ష్మయ్య కంటనీరు పెట్టి పార్టీని వీడారన్నారు. కేవలం అధికారం ఓట్ల కోసం పబ్బం గడిపేందుకు చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి పనిచేసే నాయకులు బీసీలు ఎవరూ లేరన్నారు. పీసీసీ అధ్యక్షులుగా చేసిన వారికి ఇటువంటి పరిస్థితి ఉంటే సామాన్య బీసీ నాయకుల పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలన్నారు.
శ్రీ ఎన్విఎస్ఎస్ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో నాతో పాటుగా రాష్ట్ర కిసాన్ ఒక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రెస్ మీట్ ఇంతటితో ముగిసింది.
ప్రణామాలు. ఈనాటి యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో రెండు ప్రధానమైనటువంటి అంశాలని ప్రస్తావించదలుచుకున్నాను. గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకి ఇచ్చేటువంటి ఒక రిజర్వేషన్ పైన అనేక రకాల రాజకీయ ప్రకటనలు చేస్తూ బీసీల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నట్టుగా భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉంది. ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటి ఒక సర్వే, కుల గణన అని చెప్పని సర్వే చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఈ సర్వే బీసీల యొక్క జనాభాని శాస్త్రీయంగా గుర్తించడం కొరకు చేసినటువంటి సర్వేగా భారతీయ జనతా పార్టీ భావించాల. కేవలం మైనారిటీలను కలపాలని, ముస్లింలని బీసీలుగా చూపించాలన్నటువంటి ఆలోచనతో చేసినట్లు సర్వే కనబడ్డది ఒక అంశం. రెండో అంశం, బీసీల యొక్క సర్వే కొన్ని అంశాలు బయటకు వచ్చిన తర్వాత పది శాతం ఉన్నటువంటి మైనారిటీలని, పన్నెండు శాతం ఉన్నటువంటి మైనారిటీలని, దాంట్లో పది శాతం మైనారిటీలని బీసీలుగా చూపించారు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అసదుద్దీన్ లాంటి వాళ్ళు, అక్బరుద్దీన్ లాంటి వాళ్ళు, షబీర్ అలీ లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా బీసీలుగానే చూపించారు. నిజంగా బీసీల యొక్క శ్రేయస్సు కోరి రాజ్యాధికారం కొరకు కానీ, సాధికారికత కొరకు కానీ, బీసీల యొక్క అభ్యున్నతి కొరకు కానీ ఆ సర్వే చేసినట్టుగా ఎక్కడ కూడా కానరాల. ముఖ్యమైనటువంటి అంశం. ఒకవేళ నిజంగానే శాస్త్రీయమైనటువంటి సర్వే అయినట్టయితే కులాల యొక్క వివరాల్ని ఏనాడో బహిరంగపరిచేవారు. శాసనసభలో బహిరంగపరచాల, బయట కూడా దాని యొక్క వివరాల్ని తెలియజేయాల. అంతకుముందు కూడా kcr గారు కూడా బీసీలు యాభై ఒక్క శాతం ఉంది అని చెప్పన్నారు. అప్పుడేమో ఆయన మైనారిటీలను కలపకుండా చేసిన సర్వే అన్నట్టుగా వివరాలు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళేమో మైనారిటీలను కలిపి బీసీల యొక్క జనాభా సంబంధించినటువంటి వివరాలు వెల్లడిస్తే సకల జనుల సర్వే కరెక్టా, ఈ బీసీల యొక్క కులగణన చేసినటువంటి సర్వే కరెక్టా అన్నది పెద్ద చర్చనీయాంశంగా చేసినటువంటి ప్రభుత్వం, వివాదాస్పదంగా చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తా ఉంది. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల కపట ప్రేమని కనబరుస్తా ఉంది. ఇది కాంగ్రెస్ చరిత్ర చూస్తే తెలుస్తా ఉంది. నేను రాజకీయంగా బీజేపీ కాబట్టి నేను మాట్లాడతల్లా, కాంగ్రెస్ చరిత్ర చూస్తే మనకు కనబడతా ఉన్నది. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనుకున్నప్పుడల్లా, గెలవాలనుకున్నప్పుడల్లా ప్రతి సందర్భంలో కూడా పిసిసిఐ అధ్యక్షులని వెనుకబడిన వర్గాలకు ఇచ్చి ఆ తర్వాత కొంప ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నా. కేకే బ్రతుకు చూడండి, కేశవరావు గారు ఆ యొక్క పిసిసి అధ్యక్షుడు చేసి ఈరోజు ఏ రకంగా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ తప్పనిసరి పరిస్థితిలో ఇక కాంగ్రెస్ అని చెప్పని ఇప్పుడు మొన్న మొన్న రావడం జరిగింది. ఇప్పటికి కూడా పొన్నాల లక్ష్మయ్య గారు కంట కన్నీరు పెట్టి కాంగ్రెస్ని వీడినటువంటి కథ మనందరం కూడా చూసాం. విహెచ్ వి హనుమంతరావు గారు నిత్యం కంట కళ్ళకు సంబంధం లేదా మంత్రులుగా గౌరవ పార్లమెంట్ సభ్యులుగా వ్యవహరించినటువంటి నేతల యొక్క మనవళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో రాణించారు. కానీ నేను చెప్పినటువంటి ఈ పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి పుత్రులు కానీ, సుపుత్రికలు కానీ, మనవలు కానీ మచ్చుక కూడా ఆ పార్టీలో ఎక్కడ కూడా కానరానటువంటి పరిస్థితి ఉంది అంటే.